మనకు కలలో ఇవి కనిపిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. పామును చంపినట్లు చేపలు, పులి, సింహం, కప్పలు, కుందేలు, ఏనుగు ఎక్కినట్లు ముసలి, ఎలుగుబంటి, దుప్పి వీటిని చంపినట్లు, ఒళ్ల నొప్పులుగా ఉన్నట్లు, నకు స్ఫోటకపు మచ్చలు వచ్చినట్లు, ఎదుటివారు గురక పెడుతూ నిద్రించుట, తెలియనివారు తన వెంట వచ్చినట్లు, ఉరితీయుట చూచినా తానే ఉరి తీయబడుటకు శిక్షింపబడినట్లు, తాను జైల్లో ఉన్నట్లు, పేగును మెడలో వేసుకుని ఊరి మధ్యలో నిలిచి ఉన్నట్లు, గోడమీద నుండి దిగుతున్నట్లు, సముద్రము మీద ప్రయాణిస్తున్నట్లు, జుట్టు ఊడినట్లు, గర్భము పోయినట్లు, తనకు కుక్క, గుర్రం, పులి, సింహం, తోడేలు వంటి క్రూర జంతువులు తలలు ఉన్నట్లు, పిచ్చివాడైనట్లు, వారితో కలిసి ఉన్నట్లు, చనిపోయినట్లు, మాట్లాడినట్లు, ఇష్టదేవతలు చచ్చిపోయిన తమ పెద్దలతో మాట్లాడినట్లు, శత్రువులు తనను శరణు వేడినట్లు, స్వర్గం చూసినట్లు, స్వర్గంలో ఉన్నట్లు, తాను పంజరం నుంచి పక్షులను విడిపించినట్లు, పక్షులను పట్టుకున్నట్లు, పక్షి గూడును చూసినట్లు, కుక్క కనిపించిన కుక్క తన వద్దకు వచ్చినట్లు, దానితో ఆడుకుంటున్నట్లు, అది తనతో తిరుగుతున్నట్లు, ఆంజనేయ స్వామిని చూసినట్లు, గుడ్లతో ఉన్న పక్షి గూడు దొరికినట్లు, ఎక్కువ గుడ్లు కనబడుట, పిచ్చుకలు, కొంగలు, కౌజులు వీటిని చూసినా, బరువు మోయుచున్న గాడిద కనబడినా, పావురములు, బాతులు, నెమలి కోకిలను చూచినా, వాని కోతలు వినినా, రామచిలుక కనిపించినా, అన్నము ఇతరులకు పెట్టినా, అన్నము కనపడినా, తాను తప్ప త్రాగినట్లు, తేనె రక్తము సారాయి తాగినట్లు, ముసలి వారితో పెళ్లి జరిగినట్లు, పెళ్లి అయిన స్త్రీ విధవ అయినట్లు, భార్య చనిపోయినట్లు, ఆడవారు గర్భిణీ స్త్రీలతో మాట్లాడినట్లు, తానో దుఃఖిస్తున్నట్లు, అరుస్తున్నట్లు, పోట్లాడుతున్నట్లు, ఇతరులకు ఉదాహరణ తీరుస్తున్నట్లు, ఆకలి తీరినట్లు, మనుషుల మాంసం తిన్నట్లు, పిండి వంటలు కుప్పలు కుప్పలుగా పడి ఉండుట వాటిని తిన్నట్లు, ఒకరికి పెట్టినట్లు, వెన్న తిన్నట్టు, పొంగలి తిన్నట్లు, చెరువులో మధ్యలో కూర్చొని తామరాకుపై అన్నం తిన్నట్లు, పాలు పెరుగు పాలకుండలు, పెరుగుకుండలు, పాలకుల ఖడ్గము, చెప్పులు, ఛత్రము, కంద పెండలము, తెల్ల కొంగ, కోడిపెట్ట, కర్పూరము, చందనము, వంకాయలు, చిక్కుడుకాయ, బీరకాయ, బెండ, పొట్లకాయ, ధాన్యం తన వంటి నిండా అంటున్నట్లు, జొన్నలు, గోధుమలు, కందులు, చింతపండు, పళ్ళు కొరుకుతున్నట్లు, చెట్టుకు ఉన్న నిమ్మకాయలను చూచినా, కాయగూరలు తినుచుండుట చూసినా, ఖర్జూరము, ఈత పండ్లు తిన్నట్లు, దానికి త్రాగుచున్నట్లు, పళ్ళెంలో ఉన్న తాంబూలం చూసినా, వక్కలు చెట్టు, తమలపాకుల తీగలు, వక్కల మూట దొరికినట్లు, జన సమూహంతో నిండి ఉన్న బజారును చూసినా, హరికథ నాటకం భజన చూచుట, పువ్వులు చూచుట, పువ్వులతో నిండిన చెట్లను, ముత్యములు, రత్నములు, బంగారం మెరుగులు తనకు బహుమతిగా వచ్చినట్లు, పెంట కుప్ప మీద నిలబడినట్లు, బంతి ఆట ఆడుతున్నట్లు, శరీరము పూర్తిగా కాలినట్లు, తెల్లని వస్త్రము, సముద్ర స్నానము, నక్షత్ర మండలము, తెల్ల పాము కరిచినట్లు. మరణించిన వారిని చూచుట, తన పొలంలో పంట చూడచక్కగా ఏపుగా పెరిగినట్లు కల వస్తే ధనలాభం. ఇల్లు కట్టుకున్నట్లు కల వస్తే ధనలాభం, ఆ ఇల్లు తనదేని కల వస్తే ధనలాభం. శ్మశానం కలలోకి వస్తే అభివృద్ధి, ఎండలో నడిచినట్లు, విశాలమైన వీధిలో పయనించడం, చెట్లు ఎక్కినట్లు గోడలు నిచ్చెన, ఇల్లు ఎక్కినట్లు, పొలం దున్నుతున్నట్లు, పచ్చగడ్డి మోస్తున్నట్లు, పొలం గట్టు మీద నడిచినట్లు, పూల మొక్కలు, బావి పండ్లు చెట్లు తనకు భూమి దానమిచ్చినట్లు, హద్దులు లేని భూమి కనిపించినా ఎవరైనా తాగటానికి మంచినీరు ఇచ్చినట్లు, నీరు పంటలకు ఉపయోగపడుతున్నట్లు, మంచినీటి బావి, బావి నుండి నీరు తోడుతున్నట్లు, నదిలో ఈదుతున్నట్లు, నీటి ప్రవాహాన్ని చూసినట్లు, నీటిపై తేలుతూ ప్రయాణం చేస్తున్నట్లు, నీటిలో తిరుగుచ్చే కాళ్లకు నాచు పట్టినట్లు, మంచినీరు గలకొలను, నది, ఏరు, కాలువలు చూసినట్లు, పేలుడు పదార్థములు, ఎక్కువ మంది ఉన్నచోటకు దీపం తీసుకుపోవుట, దీపము కాగడా బాగా వెలుగుతూ ఉన్నట్లు, నిప్పు కనిపించినా, ఓడలో ప్రయాణం చేస్తూ దూరంలో ఉన్న ఊరిలో వెలుగుతున్న దీపాలు చూసినట్లు, రాజులను చూసినట్లు, ఏనుగు, తల్లి తండ్రి, గురువు, పెద్దలను చూచినట్లు, బట్టతల వారిని, మిత్రుడు చనిపోయినట్లు, మంత్రులను, నక్షత్రములు మెరుస్తున్నట్లు, ఎదుటివారి తల చుట్టూ సూర్యకిరణాలు వెదజల్లుతున్నట్లు, సూర్యోదయం చూసినట్లు, ఆకాశం మధ్యలో వెలుతురు ఉన్నట్లు, తన గది సూర్యకాంతితో వెలుగుచున్నట్లు, చీమలు బారులు తీసినట్లు, చీమలు ఆహారంతో పోవుచున్నట్లు, రోగులకు ఈగలు, దోమలు, మెడతలు, తూనీగలు, చీమటలు మొదలగువి ఎగిరే పురుగులు కనపడిన వారి రోగములు నశించును. తమ ఇంటి వెనుక తేనెటీగలు తేనె పేట్టే పెట్టినట్లు, పాములు, తేళ్లు, జలగలు, పామును కర్రతో కొట్టినట్లు, ఇవి కలలో కనిపించిన మనకు మంచి ఫలితాలు కలుగుతాయి.